Praise the Lord. యేసయ్య పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మత్తయి సువార్త 10వ అధ్యాయము 30-31 వచనాలు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు అనేక మార్లు అనేక సందర్భాలలో తన బిడ్డలకి ఒక వాగ్దానము, ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు. భయపడకుడి, భయపడకుడి అని అనేక మార్లు దేవుడు వాగ్దానం ఇచ్చినటువంటి లేఖనాలు పరిశుద్ధ గ్రంథములో అనేకమున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి. కొంతమంది శత్రువులు చూడండి, అనేక మంది శత్రువులు ఉంటారు. బయటకు కనపడేటువంటి వారు, కనపడినటువంటి వారు, అనేక మంది వెంట్రుకల కంటే ఎక్కువగా శత్రువులు ఉండేవారు కూడా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నవి, ఒక్క వెంట్రుక కూడా వాటిలో రాలదు అని దేవుని యొక్క వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ధైర్యాన్ని ఇచ్చే వాగ్దానం. ఒక ఉపమాన రీతిగా చెప్తున్నటువంటి దేవుడు, నిన్ను బలపరుస్తున్నటువంటి దేవుడు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైనటువంటి వారు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది అన్యజనుల కంటే మీరు శ్రేష్ఠులు, మీరు నా కుమారులు, నా బిడ్డలు, నా పేరు పెట్టబడినటువంటి ప్రజలు కనుక మీరు భయపడవద్దు, ధైర్యముగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ సమయములో, ఈ దినమున దేని విషయమై మీరు భయపడుచు ఉన్నారో వాటికి భయపడకుండా ప్రభువుకి భయపడి, వాక్యానికి భయపడి, ఆజ్ఞలకు భయపడి మీరు గారు జీవించినట్లయితే ఆయన ఆశీర్వదించే దేవుడు. ఎవరి ద్వారా అయితే మీరు భయపడుతూ ఉన్నారో ఆ భయాలన్నిటినీ కూడా ఆయన వెళ్ళగొట్టి వారిని మీ మీదికి రాకుండా ఆయన మిమ్మల్ని రక్షించి కాపాడేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అనేక మంది దేవుని బిడ్డలను హింసిస్తూ ఉన్నప్పుడు ప్రభువారు దర్శనమిచ్చి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నీవు హింసించుచున్న యేసునే అని చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎవరైనా హింసిస్తూ ఉంటే ఆయనను హింసించినట్టు, మిమ్మల్ని ఎవరైనా టార్చర్ చేస్తూ ఉంటే ప్రభువుని, దేవుణ్ణి టార్చర్ చేసినట్టు అని మీరు ధైర్యముగా భయపడక ఉండండి. మీరు శ్రేష్టమైనటువంటి వారు, మీ కుటుంబాలు శ్రేష్టమైనటువంటివి, మీరు శ్రేష్టమైనటువంటి జీవితములో ఉన్నారు అని దేవుని యొక్క లేఖనము ధైర్యపరుస్తూ ఉంది. దేవుడి లేఖనమును మీ జీవితానికి ధైర్యమును దయచేయనట్లుగా, ప్రతి భయాన్ని వెళ్ళగొట్టినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ భయముతో ఉన్నారో ప్రభువా, ఈ దినమును నాయన మీరే సహాయము చేసి ఆ భయమును యేసునామమున వెళ్ళగొట్టమని అడుగుచూ ఉన్నాము నాయన. బిడ్డలకు ధైర్యమును దయచేయండి, సమాధానపడే శక్తిని దయచేయండి, మాట్లాడే ఆలోచన జ్ఞానమును దయచేయండి. అయ్యా, మీ పరలోకపు జ్ఞానముతో మీ బిడ్డలను నింపి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, మంత్రాలకు భయపడుతున్నారేమో, చేతబడులకు భయపడుతున్నారేమో, చీకటి శక్తులకు భయపడుతున్నారేమో, అయ్యా ప్రతి భయమును యేసునామమున వెళ్ళగొట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో మీరే ప్రతి బిడ్డను యేసునామమున ఆశీర్వదించమని, శ్రేష్టమైన జీవితాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.